Zee తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా లక్ష్మీ మిత్ర క్యారెక్టర్స్లో రఘు, మాహి గౌతమి నటిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఇప్పటి వరకు లక్ష్మీ మిత్రాల చుట్టూ తిరిగిన స్టోరీ లైన్ ఇకపై వీరి పిల్లల గురించి ఉండబోతుంది. ఈ సీరియల్లో రీసెంట్గా లక్ష్మి కవలలకు జన్మనిచ్చింది. కానీ ఆ విషయం తెలియని తను ఒక బాబును మాత్రమే తీసుకుని హాస్పిటల్ నుండి వెళ్ళిపోతుంది. అలా లక్ష్మి పాపను హాస్పిటల్లోనే వదిలి వెళ్ళిపోవడంతో తన కూతురే అని తెలియకపోయినా మిత్ర ఆ పాపను పెంచుకుంటాడు. ఇక ఆ పిల్లల పేర్లు మహాలక్ష్మి, జున్ను. ఇకపై సీరియల్ స్టోరీ అంతా ఈ మహాలక్ష్మి జున్నుల చుట్టూ తిరగబోతుంది. ఈ పిల్లలిద్దరూ కలిసి తమ తల్లిదండ్రులను ఏ విధంగా కలుపుతారు, తాము అనుకున్నట్లుగా తమ తల్లిదండ్రులను కలపగలుగుతారా లేదా అనే స్టోరీ లైన్తో సీరియల్ కొనసాగబోతుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ప్రోమోను చూసిన వారిలో కొంతమంది రొటీన్ స్టోరీ అంటూ కామెంట్ చేయగా, కనీసం పిల్లల ద్వారా అయినా మిత్రలక్ష్మి త్వరగా కలవాలి అంటూ మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో ఈ న్యూ ట్విస్ట్ మీకెలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.